Hi friends, welcome to my channel Maha Sushma vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బయటికి వెళ్తున్నాం అన్నమాట. అప్పుడు నైట్ మామూలుగా అలా బయటికని రెడీ అయిపోయాము. సుష్మా కూడా బాగా ప్యాకప్ చేస్తాను అనమాట. స్వెటర్ అవన్నీ వేస్తాను, సాక్స్లు కూడా, పైన టోపీ కూడా పట్టుకున్నాను. నేను మళ్ళీ కొత్తగా వేసుకుంటున్నాను అనమాట జడ అనేది. చూసారు కదా నా జడ, మళ్ళీ చాలా రోజులకి నేను కాలేజ్ డేస్లో ఉండేటప్పుడు వేసుకునేదాన్ని ఎక్కువగా. మళ్ళీ పెళ్ళైన తర్వాత వేసుకోవడం మానేశాను. మామూలు సింపుల్ సిటీలుగా మామూలుగా వేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఎందుకో వేసుకోవాలనిపించింది, వేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ మళ్ళీ కొత్తగా అనిపించింది నాకు ఆ జడ. అందుకే మీకు చూపిస్తున్నాను ఆ జడ అనేది. చూస్తున్నారు కదా నా జడ, నాకైతే కొంచెం అంటే ఎందుకో హ్యాపీ అనిపించింది. మళ్ళీ కాలేజ్ డేస్ గుర్తొచ్చేసాయి అన్నమాట జడ చూసేసరికి నాకు మొత్తం. ఇది వచ్చేసి ఇది మార్నింగ్ మాట. ఇది అంటే అది నైట్, ఇది మార్నింగ్. నేను ఫ్రూట్స్ అనేది తీసుకున్నా అన్నమాట. అరటిపళ్ళు, జాంకాయలు, రేగిపళ్ళు అండ్ సీతాఫలాలు. ఇవి ఈ సీజన్ కొంచెం ఎక్కువ దొరుకుతాయి కదా రేగిపళ్ళు, సీతాఫలాలు. అంటుపళ్ళు ఏంటంటే సుష్మా కోసం అని తీసుకున్నాము అవి. ఈ సీతాఫలాలు మీకు చూపిస్తున్నాను కదా, కొంచెం ముగ్గినట్లు కనిపిస్తుంది, ముగ్గితే తినేస్తాను అనమాట. ఇవి వచ్చేసి నైట్ పెరుగు అని పెట్టుకుంటానని చెప్పాను కదా తోడు. ఇది వచ్చేసి మార్నింగ్ మాట. నేను ఉప్మా చేస్తున్నాను, చిన్న ఉప్మా పక్కన పెట్టాను. అంబలి మాట. ప్రతిరోజు నేను అంబలు చేస్తాను. నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, నేను ప్రతిరోజు అంబలు చేస్తాను అనమాట. ఇది వచ్చేసి నేను ఉప్మా చేస్తున్నాను మార్నింగ్ అన్నమాట. ఇంకెవరు లేగలేదు, నేనే తొందరగా లేసిపోయి ఉప్మా చేస్తున్నాను. ఇవి ఇంకా ఇంకేటో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేసాను అనమాట. నైట్ క్లీన్ చేసేసాను. మార్నింగ్ లేచిన వెంబడి మళ్ళీ కొంచెం కష్టంగా ఉంటుందని మా హస్బెండ్ క్లాస్కి వెళ్ళారన్నమాట అప్పుడు. అందుకే నేను ఉదయం లెగిసి ఉప్మా చేసేస్తున్నాను, అంటే అటు నుంచి వచ్చి తింటారని. ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్నాను కదా, ఇది అంబలి. ఇవన్నీ రాత్రి నేను చారు కూడా చేశాను, అవి ఉదయం మాట ఇది. ఇంకా ఉప్మాలోకి నేను క్యారెట్ కూడా వేసాను అనమాట. ఇంట్లో క్యారెట్ వేస్ట్ అయిపోతుందని క్యారెట్ కూడా వేసాను. ఇప్పుడు వచ్చేసి తగినంత వాటర్ వేసుకుంటున్నాను అనమాట. ఉప్మా కొంచెమే కదా నూక, దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం బాగా మరగాలి కదా, అందుకే ఒక బాక్స్డే వేసుకున్నాను. చూపిస్తున్నాను కదా ఈ విధంగా. అంటే ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కొంచెం ప్రెస్ చేసి ఉంచేస్తే కొంచెం కరుగుతుంది అన్నమాట అప్పుడులోన. ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్నాను కదా, మూత పెట్టుకున్నాను అనమాట. మూత తీసిన తర్వాత ఉప్మా మనకి ఎలాగొచ్చింది ఏంటో మీకు చూపిస్తాను నేను. అండ్ అంబలి కూడా రెడీ అయిపోయింది. నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. బ్రష్ అవన్నీ చేసేసాను, చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట.
కొంచెం గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోముకున్నాను. చూస్తున్నారు కదా, వేడి వేడి ఉప్మా పొడి పొడిగా చేసుకుంటాం అన్నమాట. కొంతమంది ముద్ద ముద్దగా చేసుకుంటారు కదా, చూస్తున్నారు కదా, కొంచెం పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ముద్ద ముద్దగా ఉంటే అసలు తినాలనిపించదు, అదే ఏదో వెరైటీగా ఉన్నట్లుగా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు కొంచెం పొడి పొడిగా చేసుకుంటాను చిన్న నూక అయితే మాత్రము. చూస్తున్నారా, చాలా అంటే చాలా బాగుంటుంది, కొంచెం రుచిగా అనిపిస్తుంది. కొంచెం సాల్ట్ మనం తగ్గించేసుకుంటే బెస్ట్, మరి ఎక్కువ కాకుండా. మధ్యాహ్నం సుష్మా లేచింది, దానికి ఫ్రెష్ అప్ చేస్తాను, అంత అయిపోయింది. స్నానం కూడా చేసింది, 2 పిలకలు వేసాను అనమాట. వాళ్ళు కొత్తగా తొందరగా లెగిసిపోయింది. స్నానం చేసి అంబలు కూడా తినేసింది. తినేసిన తర్వాత 2 జడలు వేసాను. చూసాను, మళ్ళీ చాలా రోజులకి గుండు చేసిన తర్వాత మళ్ళీ హెయిర్ బాగా పెరగడం స్టార్ట్ అయ్యిందన్నమాట. నేను బేబీ ఆయిల్ రాయడం మొదలుపెట్టాను సుష్మాకి, అప్పుడు నుంచి హెయిర్ బాగా పెరుగుతుంది. అందుకే 2 పిలకలు వేసాను. <laughs> చాలా హ్యాపీ అనిపించింది పిలకలు చూసి. చూస్తున్నారు కదా, 2 పిలకలతో భలేగా ఉంది. ముందుకు హెయిర్ అందట్లేదని ముందుకెలా దూసేసాను. ఓన్లీ సైడ్లు మాత్రమే పిలకలు పెట్టాను అనమాట. వెనక్కి కొంచెం వదిలేస్తాను, మరీ మొత్తం లాగిస్తే కొంచెం కురుపుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట హెయిర్ అనేది గట్టిగా లాగితే. అందుకే ఎంతవరకు అందుతుందో అంతవరకు ఇచ్చేసేసాను. ఇది వచ్చేసి నైట్ మాట. నేను ఏం కూర వండుతున్నానంటే ఎండు రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యలు, టమోటా అండ్ ఉల్లికాడలు, ఇవి బాగా ఎక్కువ తింటాం. ఈ కూర అనేది ఏ విధంగా వండుకుంటున్నాను చూపిస్తుంది అనమాట. ఉల్లిపాయలు అనేవి బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. పక్కన నేను పాలు కూడా పెట్టాను సుష్మా కోసమని, పాలు తాగుతుందని. మిక్సీ గిన్నెలో ఉండేది అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బాగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం మాది ఏంటంటే కిచెను ఆ గ్యాస్ అనేది కొంచెం చాలా హైట్గా ఉంటుంది, నాకు కొంచెం అందుతుంది అనుకోండి, పర్వాలేదు. కాకపోతే వేపేటప్పుడు ఆయిల్ అనేది తుల్లిపోద్ది ఏంటనుకో, నేను కొంచెం చిన్న పీట వేసుకుంటాను అనమాట. పీట వేసుకొని వండుతాను ఎప్పుడు ప్రతిసారి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఫ్రై అయిన తర్వాత ఎండు రొయ్యలు ఉంటాయి కదా, అవన్నీ బాగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఇసుక ఇసుక రాయి రాయిగా ఉంటాయి కదా, బాగా కడుక్కున్న తర్వాత ఎండు రొయ్యలు వేస్తున్నాను అనమాట. ఎండు రొయ్యలు వేసి వచ్చేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఈ కూర అంటే చాలా అంటే చాలా ఇష్టం మాకు, ఎక్కువ వండుకుంటాం మేము ఎక్కువ. ఉల్లికాడలు ఇంకా ఎండు రొయ్యలు, టమోటా కొంచెం ఈ మూడు మిక్స్ చేసి వండితే చాలా బాగుంటుంది, ఫ్రై లాగా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఓన్లీ అంగా ఉల్లికాడలు వండితే కొంచెం కారంగా ఉంటుంది, అందుకని నేను కొంచెం ఎండు రొయ్యలు అనేది వేడ చేస్తున్నాను అనమాట. దాంతో టమోటా కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసాను కదా కొంచెం, ఎందుకంటే అది కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమోటాలు వేసుకుంటున్నాను. కొంచెం బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి టమోటాలు కొంచెం ఏగుతున్నాయి అంటే టైంలోనే మనం ఉల్లికాడలు మనం కోసుకొని పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అవి బాగా నీట్గా కడుక్కొని మన ఉల్లికాడలు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లికాడలు వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను కదా, ఉల్లికాడలు నేను ఆల్రెడీ బాగా నీట్గా కడుక్కొని ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత అవి ఇప్పుడు ఉల్లికాడలు వేయాలన్నమాట. ఒక సిట్టం పోతే వేసిన తర్వాత అప్పుడు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు వేయటం ఉంటాయి కానీ కొంచెం వేసినా కూడా ఎక్కువ ఉప్పు కారలాగా అయిపోతుంది ఉప్పు. అందుకే నేను తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎండు రొయ్యల్లో కొంచెము ఉప్పుగానే ఉంటాయి కదా అవి, అందుకనమాట. ఇప్పుడు వచ్చేసి ఉల్లికాడలు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అవి ఉల్లికాడలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేవాలి. మీకు చూస్తే ఉల్లికాడలు ఎక్కువైనట్లు కనిపిస్తుంది కానీ బాగా ఫ్రై అయిన తర్వాత తక్కువ అయిపోతాయి ఉల్లికాడలు, అందుకేనమాట. ఇప్పుడు బాగా ఫ్రై అవుతాయి కదా, మనం మూత పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఒక క్షణం పోతే అప్పుడు మూత తీసుకోవచ్చు మనము. మూత తీసుకొని ఎంతవరకు వచ్చింది ఏంటి అని చూస్తున్నారు కదా, అంత తక్కువైపోయింది ఉల్లికాడలు కూడా, అంత బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట టమోటాలు ఇవన్నీ. ఇప్పుడు నేను కారము అవన్నీ వేసుకుంటున్నాను అనమాట, మసాలాలు అవన్నీ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను కారం వేసుకుంటున్నాను. చాలా తక్కువ తింటాము మేము, కారం ఎక్కువ వేసుకోము, చాలా అంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇది మేము వాడేది ప్రియా కారము, ఒక స్పూన్ వేస్తే చాలు, కొంచెం కారంగానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను మసాలా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే రొయ్యలు కదా, కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. మళ్ళీ గరం మసాలాను కూడా వేస్తాను అనమాట లాస్ట్లోన. అది బాగా ఇది అయిన తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట మనము. వాటర్ వేసుకుంటే అయిపోద్ది కూర, అంతేనే. లాస్ట్కి వచ్చేసింది. అది వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొత్తగా ఎవరు చూస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో అంటే ఈ కూర ఇంకా మీకు రెసిపీ కావాలంటే వేరేగా నేను వేరేగా మళ్ళీ వండేసి పెడతాను అన్నమాట. ఇది అనేది ఇప్పుడు చెప్పాను కదా, ఒక బాక్స్ వేసుకుంటే చాలు. ఎందుకంటే ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి మనం తక్కువ వాటర్ వేసుకుంటే చాలు. మీకు ఎక్కువలా కనిపించవచ్చు, ఇది తక్కువ వేసుకున్నాను నేను వాటరు. వేసుకున్న తర్వాత కొంచెం నేను మసాలా అని చెప్పాను కదా లాస్ట్లో వేసుకుంటామని, ఆ మసాలా వేసిన తర్వాత మసాలా.